హాయ్ అండి, welcome to our mini vlog. ఈ వీడియో అయితే Rakhi పండుగ రోజు తీసిన వీడియో అండి. ఆ రోజే పోస్ట్ చేద్దాం అనుకున్నాను. నాకైతే టైం అస్సలు సరిపోలేదు. ఇంట్లో పనులు, బట్టలు స్టిచ్చింగ్ చేయడం, ఇంకా ఇప్పుడు మా మేనల్లుడి పెళ్ళి కూడా ఉంది, దాని గురించి కూడా బట్టలు కుట్టుకోవాలి కదా మేమందరం. ఆ బట్టలు కుట్టుకుంటూ ఇలా టైం అయితే సరిపోయింది నాకు. ఇంకా అప్పుడైతే పోస్ట్ చేయలేకపోయాను. ఇప్పుడైతే టైం తీసుకొని పోస్ట్ చేస్తున్నాను. Rakhi పండుగ రోజు మా పక్కింటి ఇద్దరు అమ్మాయిలు మా వరుణ్కి Rakhi అయితే కట్టడానికి వచ్చారు. వాళ్ళకి తమ్ముడు లేడని చెప్పి మా వరుణ్కి లాస్ట్ ఇయర్ కూడా కట్టారు. ఈ ఇయర్ కూడా Rakhi అయితే కట్టడానికి వచ్చారు. మా పిల్లలైతే ఇద్దరు అప్పటికి రెడీ అవ్వలేదు. ఇంకా వీళ్ళు యాదగిరిగుట్ట వెళ్ళాలి అనుకున్నారు. అందుకని మా వరుణ్ని తొందరగా స్నానం చేసి రమ్మంటే వాడైతే రెడీ అయ్యి కూర్చున్నాడు. వాళ్ళు Rakhi కట్టేసి వెళ్తాము అన్నారు. అయితే ఇక్కడ మా వరుణ్కి Rakhi కట్టారు కదా, వీడితో పాటు ఇంకా ఇద్దరు పిల్లలు కూడా వచ్చారు. ఒక చిన్న బాబు కూడా, మా కిందింటి బాబు, వాడికి కడుతుంటే అస్సలు కట్టించుకోవట్లేదు. ఎంత ట్రై చేసినా ఆ బాబు అయితే Rakhi కట్టించుకోలేదు. ఒకటే ఏడుపు, స్వీట్ తింటున్నాడు కానీ Rakhi అయితే కట్టించుకోవట్లేదు. ఇంకా లాస్ట్కి వాళ్ళ మమ్మీ కూడా వాడి పక్కనే కూర్చొని Rakhi అయితే కట్టిస్తుంది. అయినా కూడా వినలేదు, ఏడుపులు ఒకటే ఏడుపు. ఇంకా మా వరుణ్కి కట్టారు వాళ్ళిద్దరూ. మా వరుణ్కి చాక్లెట్ బాక్స్ అయితే ఇచ్చారు. ఇంకా అలాగే నేను వాళ్ళిద్దరికీ ఫ్రాక్స్ కూడా తెచ్చిపెట్టాను ముందే, అవి అయితే ఇచ్చాడు వరుణ్. ఇంకా మధ్యాహ్నం అయితే 3కి అలా మా వరుణ్కి మా ఇద్దరు అమ్మాయిలు అయితే Rakhi కడుతున్నారు. పొద్దున్నుంచి కట్టమంటే వాళ్ళు స్నానాలు చేయకుండా మేము సాయంత్రం కడతామని కూర్చున్నారు. ఇంకా మధ్యాహ్నం అయితే రెడీ అయ్యారు ఇద్దరు. రెడీ అయ్యి మా వరుణ్కి Rakhi కడితే వీళ్ళు కూడా వాడికి రిటర్న్ గిఫ్ట్గా ఇద్దరు, ఒకళ్ళు కప్పు, ఇంకా ఒకళ్ళైతే హాట్ వీల్స్ అయితే ఇచ్చారు. వాడు నిజంగా చాలా సర్ప్రైజ్ అయ్యాడు, అసలు వాళ్ళు ఇస్తారని అనుకోలేదు వాడు. ఇంకా ఇక్కడ మా పెద్దమ్మాయి అయితే శారీతో లెహంగా లాగా కట్టమంటే నేనైతే ఇలా ట్రై చేసి లెహంగా లాగైతే శారీని కట్టాను. నేనైతే అప్పుడు పనిలో ఉన్నాను, దానికి పోయే నా వల్ల అవ్వదు, ఇప్పుడు నేను కట్టనంటే విన్నే వినదు, ఏదైనా అనుకుంటే అది చేపించుకునే వరకు వదలదనమాట. ఇంకా నేనైతే ఫస్ట్ టైం కట్టాను లెహంగా లాగా శారీని. నాకు రాదని చెప్పినా కూడా వినకుండా ట్రై చేయి ఒకసారి, మీరు చిన్నప్పుడు ఇలా కట్టుకునే వాళ్ళు కదా, నువ్వు చెప్పావు కదా ఇంతకుముందు, నాకైతే కట్టు, నాకు కావాలి అంటే ఇంకా మొత్తానికైతే ట్రై చేశాను. మా వరుణ్ రిటర్న్ గిఫ్ట్ తీసుకొని చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు. ఇదండి మా Rakhi పండుగ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. Thanks for watching.